Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు సామంతరాజు. కోసల సామ్రాజ్యాన్ని రాజ్యవర్ధనుడు అనే చక్రవర్తి పాలించే కాలంలో ఆయన ఆధీనంలో కొన్ని సామంత రాజ్యాలు ఉండేవి. అలాంటి వాటిలో వింధ్యా పర్వతాలకు దిగువన ఉన్న రత్నగిరిని ఆనందుడనే సామంతుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ సామంతుడిది చాలా చిత్రమైన స్వభావం. పరిపాలనా వ్యవహారాల్లో ఎలాంటి చిన్న సమస్య ఎదురైనా త్వరపడి ఏదో ఒక నిర్ణయానికి వచ్చి తరువాత చిక్కుల పాలు అయ్యేవాడు. ఒకసారి ఆనందుడికి రాజ్యపాలనా విషయాల్లో తన ప్రధానమంత్రికి కొందరు సలహాదారులు ఉండటం మేలు అనిపించింది. ఆయన ప్రధానమంత్రికి ఆ సంగతి గురించి చెప్పాడు. రాజు స్వభావం బాగా ఎరిగి ఉన్న ప్రధానమంత్రికి సరేననక తప్పలేదు. ఇద్దరితో ప్రారంభించి సభ ముగిసే లోపల రాజు తన ప్రధానమంత్రికి 15 మంది సలహాదారులను నియమించాడు. రెండో నెల తిరక్కుండానే మంత్రి మాటల సందర్భంలో రాజుతో, ప్రభు, ఇంతమంది సలహాదారులు ఉండటంతో ఎవరి సలహా తీసుకోవాలో అర్థం కావటం లేదు. పైగా కోశాగారం నుంచి చాలా ధనం వాళ్ల జీతాలకు ఖర్చవుతుంది అని చెప్పాడు. వెంటనే రాజు సలహాదారులను పిలిపించి వాళ్ల హోదా తగ్గించి గౌరవ వేతనం మీద వాళ్లను నగరంలోని పేటలకు సలహా ప్రతినిధులుగా నియమించాడు. ఇందువల్ల నగరంలో ప్రజల అవసరాలను త్వరగా తెలుసుకొని వెంటనే పరిష్కరించవచ్చని ఆయన అభిప్రాయం. ఒకనాడు వర్తకుల పేటలోని సలహాదారు రాజు దగ్గరకు వచ్చి ఆ పేటలో దేవాలయం లేదని, వర్తకుల సౌకర్యం కోసం ఒక దేవాలయాన్ని నిర్మించాలని కోరాడు. కానీ మంత్రి కోశాగారంలో ధనం కొరతగా ఉందని అన్నాడు. రాజు సలహాదారుతో ప్రస్తుతానికి ఆ వర్తకుల పేటలోని వాళ్లను రాజవీధిలోని దేవాలయంలో వారానికి ఒకరోజు పూజలు జరుపుకోమను. ఇలా వాళ్లకు ఒకరోజు కేటాయించినట్టు పూజారికి వర్తమానం పంపుతాము అన్నాడు. వారం తిరిగేసరికి కమ్మరి, వడ్రంగి ఇలా వివిధ వృత్తుల వాళ్ళు తమకు కూడా దేవాలయంలో పూజకు ఒకరోజు కేటాయించాలని తమ పేట సలహాదారు ద్వారా రాజుకు విన్నవించుకున్నారు. వారానికి 7 రోజులే కనుక ఇన్ని వృత్తుల వాళ్లకు ఒక్కొక్క రోజు కేటాయించటం సాధ్యం కాదన్నాడు మంత్రి. కాని రాజు మంత్రిని అమాయకుడి కింద జమకట్టి ప్రజల కోరికలు తృణీకరించటం రాజైన వాడు చేయకూడని పని అన్నాడు కోపంగా. మంత్రి నివ్వెరపడి, ప్రభు, వారానికి 7 రోజులే కదా అన్నాడు. ఆ సంగతి నాకు తెలియంది కాదు. ఇక నుంచి వారానికి 10 రోజులు అన్నాడు రాజు. తమ చిత్తం ప్రభు, కానీ వారంలో 7 రోజులకు మాత్రమే పేర్లున్నాయి. మిగిలిన 3 రోజుల మాటేమిటి అన్నాడు మంత్రి. ఇదొక పెద్ద సమస్య కాదు. ఒక రోజుకు చక్రవర్తి పేరు పెడదాం, మరొక దానికి నా పేరు, మిగిలిన దానికి నీ పేరు, సరేనా అన్నాడు రాజు. ఇకపైన వారానికి 10 రోజులు అన్న వార్త నగరంలో పాకిపోయింది. అది విని నగరంలో కుబేరుడంతటి వాడని పేరు మోసిన వరహాల శెట్టి రాజు దగ్గరకు వచ్చి, ప్రభు, ధర్మకార్యాలకు తమకు డబ్బు అవసరం అని కోశాగారంలో అంతగా డబ్బు లేదని తెలిసింది. తమకు 1,00,000 వరహాలు సమర్పించుకుంటాను. వారానికి 11 రోజులు చేసి దానికి నా పేరు పెట్టండి అని వేడుకున్నాడు. రాజు సంతోషించి వారానికి 11 రోజులని ప్రకటించి ఆ రోజుకు వరహాల శెట్టి పేరు పెట్టాడు. ఇది నగరంలో అందరికీ నగుబాట్ల వ్యవహారంగా తోచింది. పొరుగున ఉన్న సామంతులు ఇది అదునుగా తీసుకొని రత్నగిరి రాజ్యాన్ని కబళించేందుకు కుట్రలు పన్నసాగారు. ఈ సంగతులన్నీ తన చారుల ద్వారా చక్రవర్తి రాజ్యవర్ధనుడు విన్నాడు. ఆయన తన సామంతుల మధ్య పోరు సామ్రాజ్యానికే హాని కలిగించగలదని గ్రహించి వారినందరినీ రాజధానికి పిలిపించాడు. రాజ్యవర్ధనుడు నిండు సభలో రత్నగిరి రాజు ఆనందుణ్ణి పరిపాలనా దక్షకుడంటూ మెచ్చుకొని, ఇలాంటి అనుభవశాలి నాకు సలహాదారుడు కావటం సామ్రాజ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆయన్ని నాకు సలహాదారుగా నియమిస్తున్నాను అన్నాడు. రాజ్యవర్ధనుని మాటలకు ఒక్క రాజు ఆనందుడు తప్ప తక్కిన వారంతా విస్తుపోయారు. ఆయన అప్పటికప్పుడే ఆనందుడి కుమారుడైన సత్యదేవుణ్ణి రత్నగిరికి రాజుగా ప్రకటించాడు. సామంతులంతా వెళ్ళిపోయాక రాజ్యవర్ధనుడు సత్యదేవుడికి వీడ్కోలు ఇచ్చే సమయంలో అతడితో, నిన్ను రాజుగా చేసిన కారణం ఏమిటో గ్రహించే ఉంటావు. నీ తండ్రి సలహాలతో నాకేం పని లేదు. ఆయన సలహాల బాధ నుంచి నీకు రక్షణ కల్పించేందుకే ఆయన్ని ఆ స్థానంలో ఉంచుతున్నాను అన్నాడు. సత్యదేవుడు రాజ్యవర్ధనునికి తన కృతజ్ఞత చెప్పుకొని రత్నగిరికి తిరిగిపోయి అనుభవజ్ఞుడైన మంత్రి సహాయంతో రాజ్యపాలన చేస్తూ కొద్ది కాలంలోనే మంచి సమర్థుడు అని అనిపించుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.